మిత్రులారా, ఆకలి, దారిద్ర్యం ఈ రెండూ మనిషికి శత్రువులే. నేను ఆకలి తీర్చుకోవడానికి రచనలు చేశాను. చివరకు ఆ రచనలే నాకు అన్నం పెట్టి ఆకలి తీరుస్తున్నాయి అని పదే పదే చెబుతూ వస్తున్న రావూరి భరద్వాజ అక్టోబర్ పద్దెనిమిదిన కన్నుమూశారు. ఆకలి, నిరుద్యోగం, లేమి, వ్యాధులు, అజ్ఞానం వంటి మహాజాడ్యాలు మానవజాతిని చిరకాలంగా పట్టి పీడిస్తున్నాయి. వీటిని సమూలంగా తొలగించడమే సోషలిజం. దారిద్ర్యం కారణంగా ఈ ప్రపంచంలో ఏ ఒక్కరూ తిండికి మాడకూడదు, గుడ్డకు హీనపడకూడదు, చదువుకోవడం మానుకోకూడదు. అలాంటి సంఘం కావాలి. శ్రామిక రుధిరం పుడిసెల కొలది గటగట త్రాగే స్వార్థ సమాజం అగ్నిగుండమున చిటచిట పటపట చటరవములతో భస్మీభూతం అయ్యే కాలం రావాలోయ్ కావాలి. శ్రామిక రుధిరం పుడిసెల కొలది గటగట తాగే స్వార్థ సమాజం అగ్నిగుండమున చిటచిట పటపట చటరవములతో భస్మీభూతం అయ్యే కాలం రావాలోయ్ కావాలి అని ఆశిస్తూ, ఆక్రోషిస్తూ, తన సాహిత్యం ద్వారా శ్వాసిస్తూ శాసిస్తూ సాహిత్య జీవన సమరం సాగించిన రావూరి భరద్వాజ కవి, కథకుడు, నవలాకారుడు, నాటకకర్త, వ్యాసకర్త, బాల సాహిత్యకారుడు, సుగమ విజ్ఞాన శాస్త్రవేత్త. పంతొమ్మిది వందల ఇరవై ఏడు జులై నెలలో నేటి కృష్ణా జిల్లా కంచికచర్ల మండలం, నాటి నిజాం రాజ్యపు వరంగల్ జిల్లాలో గల పరిటాల జాగిరిలో భాగమైన మొగులూరు గ్రామంలో రావూరి భరద్వాజ పుట్టారు. గుంటూరు జిల్లా తాడికొండ గ్రామంలో, ఇది కృష్ణానది కావల, ఆయన బాల్యం గడిచింది. చదువులో తగినంత శ్రద్ధ చూపని కారణంగా తండ్రి ఆగ్రహానికి గురైన బడి చదువును ఏడవ తరగతిలో వదిలేసిన గ్రంథాలయం ద్వారా అధ్యయనాన్ని కొనసాగించి తన జ్ఞానతృష్ణను తీర్చుకున్న ఆకలి, దారిద్ర్యం ఆయన్ని శత్రువులా వెంటాడాయి. పగలు శరీర కష్టం చేసి ఎలాగోలా పొట్టబోసుకుంటూ రాత్రుళ్ళు పుస్తక పఠనాన్ని వీడకుండా కొనసాగించారు. తెనాలిలో ప్రెస్ కార్మికునిగా చేరి అక్కడ సాహిత్య వాతావరణంలో కొత్త ప్రపంచాన్ని తెలుసుకున్నారు. చలం, కొడవటిగంటి కుటుంబరావు, త్రిపురనేని గోపీచంద్, చక్రపాణి, జీవి కృష్ణారావు లాంటి సాహితీ ప్రముఖుల పట్టణం తెనాలి. వారి సాహితీ ప్రభావానికి గురైన తనతో పాటు పేదరికంలో కొట్టుమిట్టాడుతుండే స్నేహితులు మాత్రం శారద, నటరాజన్, ఆలూరు భుజంగరావుల వారు మాత్రమే. మిలిటరీలో టెక్నీషియన్గా, వారపత్రిక జమీన్ రైతు ఎడిటోరియల్ బోర్డు మెంబరుగా, నెల్లూరు దీనబంధు వారపత్రిక ఇన్ఛార్జిగా, జ్యోతి, సమీక్ష, అభిసారిక, చిత్రసీమ, సినిమా, యువపత్రికల్లోనూ ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రంలో జూనియర్ స్క్రిప్ట్ రైటర్గానూ పనిచేశారు. తెలుగు ప్రసంగ కార్యక్రమాల ప్రయోక్తగా పదోన్నతి పొంది అదే హోదాలో పదవీ విరమణ చేశారు. మూడు విశ్వవిద్యాలయాల నుండి ఆంధ్ర, జేఎన్టీ, నాగార్జున నుండి గౌరవ డాక్టరేట్లు, రెండుసార్లు రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డులు, కేంద్ర సాహిత్య academy award, Soviet land Nehru award, Shri Rajyalakshmi foundation award, Bharatiya Bhasha Parishad award లాంటివి అందుకున్న భరద్వాజ తన మరణానికి వారం రోజుల ముందు ప్రతిష్టాత్మకమైన జ్ఞానపీఠ అవార్డును అందుకోవడం విశేషం. పదిహేడవ ఏటని రచన చేయడం ప్రారంభించిన భరద్వాజ అచ్చులో తొలి కథ విమల పంతొమ్మిది వందల నలభై ఆరు కాగా, అచ్చైన తొలి పుస్తకం రాగిణి పంతొమ్మిది వందల యాభైలో. కథలు, నవలలు, నాటకాలు, వ్యాసాలు, శాస్త్ర విజ్ఞాన ధారావాహికలు, బాల సాహిత్యం దాదాపు నూట ముప్పై పుస్తకాలు ప్రచురణ పొందాయి. నిరంతర సాహిత్య వ్యవసాయంతో అద్భుత ఫలసాయాన్ని అందించారు భరద్వాజ. తెనాలి నుండి మదరాసు సినీరంగ పత్రికలలోకి, అటు తర్వాత హైదరాబాదుకి, అక్కడ ఆకాశవాణిలో ఉద్యోగం పొందిన తర్వాత కానీ ఆయనకు కొంతైనా నిలకడ చిక్కలేదు. హైదరాబాద్ నుండి వెలువడిన కృష్ణా పత్రికలో పాకుడురాళ్లు నవల సీరియల్గా వెలువడిన తర్వాత అది పంతొమ్మిది వందల అరవై ఐదులో ముద్రణకు నోచుకున్న తర్వాతనే ఆయనకంటూ ఒక ప్రత్యేక సాహితీ గుర్తింపు వచ్చింది. సినీ ప్రపంచం ఫిల్తీ అంటే కంపు అని డెబ్బైవ దశకంలో శ్రీశ్రీ అంటే అందులో బతుకుతూ దాన్నే తిడతావా అని విమర్శించిన వారున్నారు. పైకి నిగనిగలాడే వెండి తెరే కానీ సినిమా రంగం వెనకంతా మాయా ప్రపంచం ఉంటుందనే అర్థం స్ఫురించేట్టు తన నవలకు పేరు మాయ జలతారు అని రావూరి భరద్వాజ అనుకున్నారట. వాస్తవ అనుభవంలో సినీ ప్రపంచం పాకుడురాళ్లు మీద నడికలాంటిదని శీలా వీర్రాజు దానికి పేరు మార్చారు. పాకుడురాళ్లు నవల ఉద్యోగరీత్యా మద్రాసులో ఉన్న రోజులలో రాసింది. సినీ మాయా బజార్ లోతుల్ని రీతుల్ని నిశితంగా చిత్రించిన నవల అది. నిస్సహాయ తారా జీవితాల్లోని దేహ దోపిడీ నగ్న సత్యాలను, దర్శకుల, నటీనటుల, పంపిణీదారుల, వాళ్ళ తాబేదారుల అవలక్షణాలకు, ఆ రంగంలో సకల కల్మషాలకు సాహిత్య రూపం పాకుడురాళ్ళు.
కడుపు నిండినవాడు కబురులెన్నో చెప్పు, రేపు హామీ ఉంటి ఊహలెన్నో చేయు, ఆకలికి మించిన అణచవేతేదయా, సత్యమెరుగరండి శ్రమజీవులారా అన్న పద్యం రావూరి భరద్వాజ జీవితానికి చక్కగా అన్వయమవుతుంది. ఆయన అనుభవించిన పేదరికము, ఆకలి, అవమానాలు, ఆయన తక్షణ బతుకుదెరువు అవసరాలు ఆయనతో రకరకాల రచనలు చేయించింది. అయినా జీవన సమరంలో వేగిపోతున్న వారు నిలదొక్కుకోవాలనే ప్రయత్నాలను అక్షరబద్ధంగా వించిన శ్రమజీవన సంఘర్షణకు గొప్ప సాహితీ రూపాన్ని కల్పించారు భరద్వాజ. తాను అనుభవించిన పేదరికం, ఆకలి, అవమానాల కారణంగా ఇలాంటి దుర్భర జీవితం మరి ఎవరికీ రాకూడదని తలచి అవి లేని మంచి సమాజం రావాలని కోరుకుంటూ ఆయన కలము నుండి రచనలు వెలువడినాయే కాని వాటికి కారణమైన ఈ దోపిడీ పీడనల వ్యవస్థ మూలాలను గాని వాటి పరిరక్షణ శక్తులను ఆయన ఎరుగున్నారో లేదో కానీ వాటి జోలికి ఆయన పోలేదు. ఇనుప తెర వెనుక రచన రష్యా వెళ్ళి వచ్చిన తరువాత వెలువడిన అనుభవాల అనుభూతుల యాత్రా గ్రంథం. రష్యా సామ్యవాద పరిమళాల ప్రగతి గ్రంథం. ఇది సోవియట్ ల్యాండ్ నెహ్రూ అవార్డు అందుకుంది. కాదంబరి, ఇదం జగత్ నవలలు జన ప్రశంసలు పొందాయి. అశావేరి, కరిమింగిన వెలగపండు, చిత్రగ్రహం, జలప్రళయం, శిథిల సంధ్య ఇతర నవలలు. రావూరి భరద్వాజ సాహిత్య విషయాలకొస్తే నేల విడిచి సాము చేయకుండా వాస్తవిక జీవితాల ఆధారంగా రచనలు చేయడం ద్వారా పాఠకులకు స్ఫూర్తిని కలిగించే రచనలు ఉత్తమమైనవిగా ఆయన భావించారు. నిజాన్ని నిజంగా నిజాయితీగా చెబుతున్నప్పుడు ఏ రచనకైనా పేరు వస్తుంది అని ఆయన నమ్మి ఇతరులకు చెప్పారు. స్వార్థం లేని, దోపిడీ లేని, కులమతమను భేదం లేని వర్గరహిత ప్రజాపాలన కావాలోయ్ కావాలి అంటూ కవిగా కూడా భరద్వాజ గొప్ప సామాజిక చైతన్యాన్ని ప్రదర్శించారు. నేటి ధనస్వామ్య వ్యవస్థ యొక్క క్షీణ సాంస్కృతిక విలువల ప్రతిబింబమైన సినీ వ్యవస్థలోని బీభత్సాన్ని పాకుడురాళ్లు నవలలో బట్టబయలు చేయడం ద్వారా మొత్తంగా నేటి సామాజిక వ్యవస్థపై ఆయనకు గల ఏవగింపుకుని వ్యక్తీకరించుకున్నారు. ఆనాటికి అది చాలా సాహసమే. వర్తమాన జీవన పరిస్థితుల పట్ల తీవ్ర నిరసన, ఈనాటి సమాజం మారాలి అనే బలీయమైన ఆకాంక్ష, యథాతథ జీవిత వాస్తవ చిత్రీకరణగా రావూరి భరద్వాజ సాహితీ సృజన సాగింది.
నీవెందుకు రాస్తున్నావు అన్న ప్రశ్నకు భరద్వాజ ఇచ్చిన సమాధానం, ఒక వాక్యం మీద మోజు కొద్దీ, ఒక వ్యవస్థ మీద కసి కొద్దీ కొన్ని రాశాను, మరికొన్ని కేవలం టెక్నిక్ కోసం రాశాను, విజ్ఞాన శాస్త్రం అందరికీ అందుబాటులో ఉండేందుకు కొన్ని రాశాను, కొన్ని విధిలేక రాశాను, ఇంకొన్ని ఉద్యోగంలోని భాగంగా రాశాను, మరికొన్ని అక్షరాల డబ్బు కోసం రాశాను అన్నాడు. మనం రోజూ చూస్తున్నవి, చూస్తూ కూడా ఏమాత్రం పట్టించుకోకుండా కళ్ళు మూసుకొని వెళ్ళిపోతున్నవి ఎన్నో జీవిత దృశ్యాలున్నాయి. వాటన్నింటినీ మనకి చూపించాడు రచయిత మిత్రుడు భరద్వాజ. కొత్త ఎక్స్పోజిషన్ వెతుక్కున్నాడు. అది ప్రగతివాదులు, అభ్యుదయవాదులు ఆకాంక్షించేది, ఆకాంక్షించవలసింది అంటూ శ్రీశ్రీ అభినందించాడు రావూరి భరద్వాజను. రావూరి భరద్వాజ సాహిత్య జీవితం నుంచి నేటి తరం రచయితలు నేర్చుకోవలసినవి చాలా ఉన్నాయి. పట్టుదలతో, స్వయం కృషితో, విస్తృత అధ్యయనం ద్వారా బడి చదువుల జ్ఞానం కంటే చాలా ఎక్కువ పరిజ్ఞానాన్ని సంపాదించవచ్చని రావూరి రుజువుపరిచారు. ప్రపంచ మానవుల అనుభవ సారాన్ని రచనల్లో వైవిధ్యభరితమైన శిల్పశైలి రీతుల్ని విస్తృత సాహిత్య అధ్యయనం ద్వారా ఆయన తన అవగాహనలోకి తెచ్చుకున్నారు. వ్యక్తిగత లోకజ్ఞానానికి అంటే అనుభవానికి సమిష్టి అనుభవంలోని జ్ఞానం అనగా విస్తృత అధ్యయనం జత అయినప్పుడే రచయితలలో పరిణతి వస్తుందని రావూరి భరద్వాజ జీవితాన్నించి తెలుస్తుంది. తనకు జ్ఞాన భిక్షను అనేక జీవిత మలుపులలో చేయూతనందించిన సమాజం పట్ల, వ్యక్తుల పట్ల కృతజ్ఞతతో కూడిన నమ్రతను చివరికంటా ఆయన కలిగి ఉన్నారు. రావూరి భరద్వాజ నుండి నేటి రచయితలు గ్రహించాల్సిన కనీస జీవిత పాఠాలివి. అసమానతలు, దారిద్ర్యము, ఆకలి, అవమానాలు లేని సమాజాన్ని రావూరి భరద్వాజ కోరుకున్నారు. పై దుర్భర జీవితాలలోకి శ్రమజీవులను నెట్టింది నేటి దోపిడీ వ్యవస్థ, అది అనుసరిస్తున్న ఆర్థిక రాజకీయాలు, కుళ్ళి కంపు కొడుతున్న దాని నీచ సంస్కృతి. దళితులకు, మహిళలకు, మైనారిటీలకు కనీస భద్రత లేని దురవస్థకు కారణం ప్రపంచీకరణం పడకనీడలో దేశాన్ని పట్టి పల్లారుస్తున్న నేటి సామాజిక వ్యవస్థే. ఇదే పెరుగుతున్న అవినీతికి, అధిక ధరలు, నిరుద్యోగానికి కూడా కారణం. నిజం గడప దాటేలోగా అబద్ధం ప్రపంచాన్ని చుట్టి వస్తుంది అని మనకొక సామెత ఉంది. ప్రముఖ రచయిత రావూరి భరద్వాజకు లభించిన జ్ఞానపీఠం పురస్కారం విషయంలో పై సామెత అక్షర సత్యంలా రుజువైంది.
భారతీయ జ్ఞానపీఠం తన నలభై ఎనిమిదవ పురస్కారాన్ని రావూరు భరద్వాజకు ఇస్తున్నట్లు ప్రకటిస్తూ చేసిన ప్రకటనలో ఆ పురస్కారాన్ని పాకుడురాళ్లు నవలకు ఇస్తున్నట్లు ప్రకటించలేదని, ఆయన రచనలలో ముప్పై ఏడు సంపుటాల కథలు, పదిహేడు నవలలు, బాలల కొరకు ఆరు నవలలు, ఐదు కథా సంపుటాలు, మూడు వ్యాస సంపుటాలు కాక ఇంకా ఎనిమిది నాటికలున్నాయి. వీటిలో పేర్కొనదగినవి కాదంబరి, పాకుడురాళ్లు, జీవన సమరం, ఇనుప తెరలు, కౌముది మొదలైనవి అని స్పష్టంగా ప్రకటించిన మీడియా సరిగా పట్టించుకోలేదు. ఆయన మొత్తం జీవితకాలపు సృజనాత్మక సాహితీ కృషిగాను ఇచ్చిన పురస్కారమే జ్ఞానపీఠం గాని పాకుడురాళ్లు నవలొక్కదానికే ఇచ్చింది కాదు. తెలుగు ప్రసార మాధ్యమాలన్నీ జ్ఞానపీఠం నిర్ణయాన్ని తప్పుగా ప్రచారం చేశాయి. ఈ పొరపాటును దిద్దుకునే పనికి ఎవరూ పూనుకోకపోవడం ప్రసార మాధ్యమాల నిర్లక్ష్యంగా అర్థం చేసుకోవాలి. అంతేకాక ఈ జ్ఞానపీఠ పురస్కారాన్ని ఇచ్చేది ప్రభుత్వం కాదని ఒక ప్రైవేటు సంస్థ ఇస్తుందన్న విషయం కూడా చాలా పత్రికల వారికి తెలియకపోవడం శోచనీయం. రావూరి భరద్వాజకు జ్ఞానపీఠం పురస్కారం రాగానే ఆకలిని, దారిద్ర్యాన్ని గ్లామరైజ్ చేసిన శక్తుల నుండి సాహిత్యకారులు జాగరూకులై ఉండాలి. వాటిని పూర్తిగా నిర్మూలించడానికి అవసరమైన భావ విప్లవం కొరకు తమ కళలు పదును పెట్టుకోవాలి. రావూరి భరద్వాజ రెండు వేల పదమూడు అక్టోబర్ పద్దెనిమిదిన హైదరాబాదులో మరణించారు. రావూరి భరద్వాజ వర్ధంతి సందర్భంగా నివాళిగా ఈ వీడియోను అందిస్తున్నాను. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రోత్సహించండి. మీ వ్యాఖ్యానాల్ని తప్పక రాయండి. మీ మిత్రుడు doctor G V Krishnaiah. Thank you.